Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
చిన్ని ఈరోజు పెసరట్టు సింపుల్గా ఎలా చేసుకోవాలో పెసరట్టు చూపిస్తాను.
హ్మ్. ఓకే అత్త.
పెసరట్టు మామూలుగా కూడా మామూలుగా చేసుకోవడమే కానీ మళ్ళీ అందులో కూడా వెరైటీగా ఎలా చేయాలో నేను చూపిస్తాను.
ఓకే.
పెసరట్టు బాగుంటుంది ఇలా చేసుకుంటే.
అంటే త్రీ త్రీ వెరైటీస్ ఆఫ్ పెసరట్టు చూపిస్తావా?
మామూలు నార్మల్గా చేసుకున్న పిండితో నేను పెసరట్టు ఎలా చేసుకోవాలో మనకి ఫాలోవర్స్కి చెప్తాను.
హ్మ్. ఓకే.
పెసరట్టు కింద మామూలుగా చేసుకుంటాం మన పెసరట్టు, అందులో మూడు రకాలు కూడా కాల్చుకోవచ్చు. పెసరట్టుని ఎలా కాల్చుకోవాలో నేను చూపిస్తాను.
ఓకే అత్త. ప్రాసెస్‌లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని. చిన్ని పెసరట్టు కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను.
ఓకే.
నువ్వు పావు కేజీ నేను పెసరపప్పు తీసుకున్నాను, పొట్టు పెసరపప్పు తీసుకున్నాను.
ఓకే.
అది పావు కేజీ పప్పు తీసుకుని నేను నానబెట్టుకున్నాను. మూడు గంటలు నానబెట్టాను పెసరపప్పు.
ఓకే.
రెండు ఉల్లిపాయలు తీసుకుని ముక్కలు చిన్నగా కోసుకున్నాను. మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను.
ఓకే.
ఇంకా అరంచి అల్లం ముక్క తీసుకున్నాను. కొంచెం జీలకర్ర తీసుకున్నాను. కొంచెం చిటికెడు పసుపు దీంట్లోకి.
ఓకే. ఓకే.
ఇప్పుడు పెసరపప్పు నానుంది కదా, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు పెసరపప్పు ఆడేటప్పుడు నేను అల్లమని పచ్చిమిర్చిని మిక్సీలో వేసేస్తాను.
ఓకే.
అది మిక్సీలో వేసి ఆడేస్తాను.
ఓకే.
అల్లం పచ్చిమిర్చి వేసేసి, ఏంటంటే అల్లం ముక్కలు వేస్తే, అల్లం పచ్చిమిర్చి ముక్కలు వేస్తే పిల్లలు తీసేస్తారు కదా బయటికి.
హ్మ్.
అలా తీయకుండా అలా మిక్సీలో ఆడుకున్నాం అనుకో, టేస్ట్ బాగా పడుతుంది మనకి.
ఓకే.
టైము ఏంటంటే పిల్లలు అది తీసి పడేయకుండా గదరగా ఉండదు.
సరే.
అంతా అందులో కలిపేసి నేను మిక్సీ పడేస్తాను. ఇప్పుడు ఈ మూడు కలిపి మిక్సీ పడతాను నేను.
ఓకే.
ఈ పప్పు ఏంటంటే పెసరపట్టు పొట్టు ఎక్కువ తీయకూడదు, పెసరపప్పు పొట్టుది ఎక్కువగా తీయకూడదు. నాన్న నానుంది కదా, ఒక టిప్పు అలా కడుక్కోవాలంతే.
హ్మ్. ఓకే.
నీకు కడిగిన తర్వాత కూడా ఒకసారి చూపిస్తాను.
సరే.
తయారు చేసుకుందాం.
హ్మ్.
చిన్నగా పెసరపప్పు ఇలా కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా కడిగాను కదా, ఇప్పుడు గ్రైండర్లో వేస్తాను నేను.
ఓకే.
నేను వాడదేవుకున్నాను, అడిగిన రాళ్ళు అవి ఉంటాయి కదా పప్పు, అవి ఏం రాకుండా నేను వాడదేగాను పప్పు.
హ్మ్.
అడిగి శుభ్రంగా దేవుకుని వేసుకోవాలి. వాటర్ ఉండకూడదే, వాటర్తో ఎక్కువ వేయకూడదు.
ఓకే.
పెసరపప్పులో కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకే పలసన అయిపోతుంది.
హ్మ్.
గ్రైండర్ వేసి ఇది ఇలా నలుగుతుంది కదా, ఇప్పుడు నలిగినప్పుడు ఇప్పుడు అల్లం ఇగో ముక్కలు చిన్న చిన్నగా అల్లం పచ్చిమిర్చి పోస్తున్నాను. గ్రైండర్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా నలిగితే వేస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ వేసి మూత పెట్టేస్తాను.
ఇంక ఇలా నలగాల్సింది.
ఓ.
ఇప్పుడు పిండి గిన్నెలు
హ్మ్.
చిన్ని వెండి పెసరపిండి ఆడేసుకున్నాం కదా, ఇప్పుడు పెసరపిండిలో తగినంత సాల్ట్ వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
సాల్ట్ చూసుకుని వేసుకోవాలి.
హ్మ్.
అర స్పూన్ వేసుకున్నాను సాల్ట్, ఎక్కువ చూసుకుని వేసుకున్నాం.
హ్మ్.
కొంచెం చిటికెడు పసుపు, మనం ఇష్టపెట్టి వేసుకోవచ్చు పసుపు, నేను చిటికెడు వేసాను.
హ్మ్.
ఇప్పుడు బాగా కలుపుకున్నాను. చిన్ని రేకు పెట్టాను, పెసరట్టు వేస్తున్నాను.
హ్మ్.
ఈ పెసరట్టు రకాలు చూపిస్తాను ఎలా వేయాలో. ఇలా పలచగా కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
ఉల్లిపాయ వేస్తున్నాను, కొంచెం జీలకర్ర. మనం పెసరపప్పు ఆడుకున్నప్పుడు
హ్మ్.
ఓకే, ఇప్పుడు పెసరపప్పు కూడా వేస్తాను.
హ్మ్.
అక్కడక్కడ తగిలితే బాగుంటుంది. మనం పచ్చిమిర్చి అల్లం ఇందులో వేస్తాం కదా, ఇంక ఇందులో అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి, మనకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు.
ఓకే.
ఏంటంటే పెసరట్లో నెయ్యి టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, నెయ్యి బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను పెసరట్టు తిరగేయను.
హ్మ్.
ఈ పెసరట్టు తిరిగేయకుండా ఇదిగో ఈ పెసరట్లు ఎలా కాలుతుందో కూడా చెప్తాను. ఇప్పుడు ఇలా కాల్చుకుంటే మనకి బాగుంటుంది పెసరట్టు. పెసరట్టు ఇలా కావాలితే ఇలా కాల్చుకోవచ్చు. తిరగేసి ప్లెయిన్ కాలితే నేను రెండు మూడు రకాల పెసరట్టు వేసి చూపిస్తాను నీకు.
ఓకే.
చిన్ని ఇప్పుడు ఇంకో రకం వేస్తున్నాను,
ఓకే.
చూపిస్తాను.
మీకు రెండు రకాలు వేసి ఇడ్లీ మీద చూపించేస్తున్నాను. ఒకే టైపు రకాలు. ఇంట్లో క్యారెట్ తురుము అది వేసుకుంటున్నాను. జీలకర్ర, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఇలా వేసాను. పెసరపప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కూడా ఏం వేస్తున్నాను చెప్తున్నాను. ఇంకో కొబ్బరి కూర వేస్తున్నాను.
హ్మ్.
జీలకర్ర వేస్తున్నాను. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు ఇందులో, కారపొడి. అంటే ఇందులో క్యారెట్ వేసాను, ఇందులో కొబ్బరి కూర వేసాను.
హ్మ్.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. ఇది పచ్చిది కదా, కొబ్బరి కూర పచ్చిది వేసాను.
హ్మ్.
ఇప్పుడు నెయ్యి వేస్తాను. వీటిని ఇప్పుడు తిరిగేస్తాను. మీకు బయట చేస్తారు కదా,
హ్మ్.
బయట వాటిల్లో అమ్ముతారు కదా, ఇలా కూడా వేస్తారు పెసరట్టు. ఆ టైప్ కూడా వేసారన్నమాట.
హ్మ్.
ఇలా కాంబినేషన్ ఏదైనా వేసుకోవచ్చు. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ వేసుకోవచ్చు. ప్లెయిన్ వేసుకుంటే చట్నీ వేసుకుని వేసుకోవచ్చు. ఇలా కావాలంటే ఇలా వేసుకోవచ్చు.
పెసరట్టుకి బస్ బాగా బెస్ట్ కాంబినేషన్ చట్నీ ఏంటంటే అల్లం పచ్చడి కదా!
అల్లం పచ్చడి, పెసరట్టు ఉప్మా కూడా చాలా బాగుంటుంది.
హ్మ్. మనం ఒకసారి పెసరట్లు, పెసరట్టు ఉప్మా, ఎగ్ పెసరట్టు ఇయన్నీ ఒకసారి మళ్ళీ వేసి పెద్దాము ఒక వీడియోలో సెపరేట్‌గా.
ఇప్పుడు ఏంటంటే నేను ఇలా పెసరట్లు ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటన్నది నేను చెప్తున్నాను.
హ్మ్. ఇవి నార్మల్‌గా ఆనియన్‌తో.
ఇప్పుడు ఇప్పుడు ఒకే రకం పిండి ఆడుకుని మనం ఇందులో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి వేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఉల్లిపాయ వేసుకుని తింటారు, కొంతమంది పిల్లలు అది ఉన్నారని ఉల్లిపాయలు వేసుకోరు.
అంటే అంటే కొంచెం ఉప్మా కూడా వెరైటీగా చేయాలి కదా!
ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఉంది చామలది మాలేసిన మీ ఉల్లిపాయ తినలేని వాళ్ళు కూడా ఉంటారు.
పెసరట్టు ఉప్మాకి. హ్మ్. హ్మ్.
ఉల్లిపాయ అది తినలేని వాళ్ళు ఈ పెసరట్టులోని ఇలా కొబ్బరి కూర, కొత్తిమీర, క్యారెట్ అలా వేసుకుని పెసరపప్పు అది పైన వేసుకుని కారపొడి గట్రా వేసుకుని ఇలా చేసుకుని తినొచ్చు. ఏంటంటే ఉల్లిపాయ అది తినకుండా ఇలాగా ఈ పెసరట్టు ఇలా డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసుకున్నాం అనుకో పెసరట్టు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోలేదని ఓన్లీ పెసరట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అల్లం వేసుకునేవారు.
హ్మ్.
ఇప్పుడు ఇలా కూడా కలిపితే బాగుంటుంది. చిన్ని పెసరట్టు తిరిగేసాను, అది ఇలా కాలితే బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు తీసేస్తున్నా పక్కకి.
ఓకే.
చిన్ని పెసరట్టు చూసా ఎలా తయారైందో, బాగుంది కదా పెసరట్టు.
అవునత్త. హ్మ్.
టేస్ట్ చూద్దామా?
హ్మ్.
ఇది కొబ్బరి పెసరట్టు,
అవును.
ఇది క్యారెట్ పెసరట్టు, ఇది ఓన్లీ ఉల్లిపాయతో చేసిన పెసరట్టు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు టేస్ట్ చూద్దాము.
హ్మ్. క్యారెట్ పెసరట్టు టేస్ట్ చూసాను అత్త. బాగుంది. ఇప్పుడు కొబ్బరి పెసరట్టు చూస్తున్నాను టేస్ట్.
కొబ్బరి చూస్తున్నాను.
ఇది బాగుంది అత్త. ఫ్రై అయింది కదా కొబ్బరి, చాలా బాగా టేస్ట్ తెలుస్తుంది.
రెండు కూడా ఘాటు ఉండవు, డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్. చట్నీ లేకపోయినా ఉట్టిగా కూడా తినేయచ్చు.
చట్నీ లేకపోయినా సరే మనం ఇలా ఉట్టిలో తిన్నా కూడా చాలా బాగుంటుంది.
ప్లెయిన్‌గా. హ్మ్.
ఇప్పుడు మనకి మామూలుగా డైలీ వేసుకునే పెసరట్టు ఇది. ఇది ఉల్లిపాయ వేసుకుని మనం మామూలుగా వేసుకున్నాం కదా నార్మల్గా, ఆ పెసరట్టు ఎలా ఉంది చూడు,
హ్మ్. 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 బాగుంది అత్త.
బాగుందా?
హ్మ్.
చూసారు కదండి,
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగున్నాయి పెసరట్లు అయితే.
మేము చేసాం కదా, చాలా బాగుంది విధానం. ఇలాగా మేము చెప్పినట్టు మీరు చేశారనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొత్తగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే.
ఎవరిష్టం ఒకే పిండితోటి ఇన్ని రకాలుగా మనం చేసుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు అలా చేసుకోవచ్చు.